ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త, రెట్టింపు కానున్న జీతాలు, పెన్షన్లు అని ఒక వార్త చూద్దాం. ఇందులో ఏముందో ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఎనిమిదవ వేతన సంఘం గురించి శుభవార్త వెలుగులోకి వచ్చింది. 2026 జనవరి 1 నుంచి ఈ కొత్త వేతన సంఘం అమల్లోకి రానుందని అంచనా వేయబడుతుంది. ప్రస్తుత ఏడవ వేతన సంఘం 2025 డిసెంబర్ 31తో ముగియనుండగా, కొత్త సంఘం సిఫార్సులతో ఉద్యోగుల వేతనాలు, పెన్షన్లు, భత్యాలు గణనీయంగా పెరగనున్నాయి. ఈ మార్పులు దాదాపు 50 లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 65 లక్షల పెన్షన్లకు లబ్ధి చేకూరనున్నాయి. వేతనం, పెన్షన్లలో భారీ పెరుగుదల. ఎనిమిదవ వేతన సంఘం అమలుతో వేతనాలు మరియు పెన్షన్ల సవరణలో కీలకమైన అంశం ఫిట్మెంట్ ఫ్యాక్టర్. ఇది ప్రస్తుత బేసిక్ వేతనానికి గుణకం వర్తింపజేసి కొత్త వేతనం, పెన్షన్ను నిర్ణయిస్తుంది. ఏడవ వేతన సంఘం సమయంలో 2.57 ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో కనీస బేసిక్ వేతనం 7,000 నుంచి 18,000కు, కనీస పెన్షన్ 3,500 నుంచి 9,000కు పెరిగింది. ఎనిమిదో వేతన సంఘం కోసం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.92, 2.28 లేదా 2.57గా ఉండవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఉదాహరణకి ప్రస్తుతం 25,000 బేసిక్ పెన్షన్ ఉన్న పెన్షనర్కు 1.92 ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో 48,000, 2.28 ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో 57,000, 2.57 ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో 64,250 రూపాయలు వస్తుంది. అదేవిధంగా కనీస బేసిక్ వేతనం 18,000 ఉంటే 1.92 ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో 34,000 వస్తుంది. అదే 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో 51,480 రూపాయలు పెరిగే అవకాశం ఉంది. గరిష్ట పెన్షన్ 1,25,000 నుంచి 3,57,000 వరకు పెరగవచ్చని అంచనా. అదనంగా dearness allowance, dearness relief, gratuity సీలింగ్లు కూడా సవరించబడనున్నాయి.